పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. భర్తలంటే చాలామందికి చిన్న చూపు, భర్తలంటే అంతగా పట్టించుకోనేటటువంటి భార్యలను మనం చూస్తుంటాం. భర్తల గురించి ఎప్పుడు చూసినా సనుక్కునేటటువంటి భార్యలను మనం చూస్తుంటాం. ఒక ఆమె నీ నీ యొక్క భర్త ఈ రకంగా చెబుతుండింది అమ్మ అంటే ఆమె అంటుంది కదా, ఆయన ఒక చెత్తోడు. భర్తకు ఆమె అంటున్నటువంటి మాట, ఆయన ఒక చెత్తోడు. అంటే భర్త అంటే ఈమె ఉద్దేశం ఎలా ఉంది, ఈమె యొక్క కోణంలో ఎలా ఉందంటే ఒక వేస్ట్ క్యాండిడేటు, దేనికి పనికిరాని వాడు. అదే భర్తతో పిల్లలను కంటారు, అదే భర్తతో సంసారాన్ని సాగిస్తుంటారు, అదే భర్త తినడానికి, బ్రతకడానికి, ఉండడానికి సరిపడా ఒక గొప్ప అద్భుతమైన జీవితం ఆ భర్త ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ భర్తకి ఆ భార్య ఏమంటుందండి, ఒక వేస్ట్ క్యాండిడేటు. ప్రియ మిత్రులారా, ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ఒక మనవి. భర్త విషయంలో ఎందుకని అంత చులకనగా మనం మాట్లాడుతున్నాం? భర్త విషయంలో ఎందుకని అంత తక్కువ చూపుతో మనం చూ మాట్లాడుతున్నాం? భర్త లేని స్త్రీలకు అడగండి, భర్త విలువ ఏంటో వారికి తెలుస్తుంది. అందుకని దేవుని వాక్యం అంటుంది, అందుకని దేవుని వాక్యం అంటుంది, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి. లోబడి ఉండటం, సరెండర్ అవ్వటం. ఒకవేళ భర్త కొన్నిసార్లు ఒక మాట అనొచ్చు, లేదా కోపంలో ఒక చిన్న దెబ్బ కొట్టొచ్చు. అంత మాత్రాన భర్త నీకు శత్రువు అయిపోయాడా? అంత మాత్రాన భర్త నీకు చేతకాని అయిపోయాడా? చిన్న చూపు నువ్వు చూస్తున్నావా? ఎంతవరకు వాస్తవ న్యాయం ఉండేది అసలు? ఇప్పుడు ప్రియమిత్రులారా, మీ భర్తలకు మీరు లోబడి ఉండండి, గౌరవించండి. నీ బ్రతుకు బాగుండాలంటే నీ భర్తను నువ్వు గౌరవించాలి, నీ భర్తకు నువ్వు మర్యాద ఇవ్వాలి, నీ భర్తని నువ్వు ప్రేమించాలి, నీ భర్తని నువ్వు లోబడాలి. నీవు భర్త నా మాట వినట్లేదు కదా, నా భర్త నాకు నచ్చినట్లు ఉండట్లేదు కదా, నా భర్త నన్ను తిడుతున్నాడు కదా, నీవు భర్తకు నువ్వు లోబడకపోతే నీ బ్రతుకు పాడవుతుంది. ప్రియమిత్రమా, దయచేసి మీ భర్తలకు మీరు లోబడండి అని, లోబడతారని ప్రభు పేరట మనవి చేస్తూ.